ఈరోజు ముచ్చట ఏంటంటే నేను కల్లు కోసం కుండల్ని కాలబెడతానికి వచ్చిన. ప్రజెంట్ అయితే నేను కుండలు అయితే కుమ్మరాయన దగ్గర నుంచొని ఒక నాలుగైదు కుండలు తీసుకొచ్చి కాలబెడుతున్నా. అంటే కల్లు కోసం కుండలు ఎందుకు కాలబెట్టాలంటే ఒక్కొక్క చెట్టు అట్లనే తెచ్చి కడిగి పెడితే అవుతుంది, ఇంకొక చెట్టు ఏమో మన కాలబెట్టాలి, కాలబెడితేనే అవుతుంది. అంటే చెట్టును బట్టి ఉంటుంది అన్నమాట. నేను ఎక్కిన చెట్టు యువతలు గీసిన ఇంతకుముందు గీసిన వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఆ చెట్టుకు కాలబెట్టిన కుండలు అయితేనే కళ్ళు అయితే మంచిగా పారుతాయని చెప్పారు. అందుకనే నేనైతే ఇప్పుడైతే కుండల్ని కాలబెడతానికైతే కుండలు అయితే తీసుకొచ్చిన. ప్రజెంట్ అయితే నేను కుండలు ఎలా కాలబెడతారో చూద్దాం. ఇప్పుడు నేనైతే కుండలు అయితే కాలబెడతాను ప్రజెంట్ అయితే. మొత్తానికైతే కుండలు అయితే కాలిపోయినాయి. అయితే ఇప్పుడు మనం కుండలను చూసి ఒక్కొక్క కుండ చూసి మంచిగా ఉందా లేదా అని టెస్టింగ్ చేద్దాం. అయితే ఎట్లుంటుందంటే ఒక కుండలు కాలబెడితే ఒక్కొక్క కుండ పగిలిపోతూ ఉంటుంది. అంటే ఎట్లా ఎందుకు పగిలిపోతుంది అంటే నాణ్యత లేకుంటే మంచిగా కుండలు అనేది చేయకపోతే ఈ కుండలు అనేది పగిలిపోతాయి. అలా పగులుతాయి. లేకపోతే ఇంతకుముందు అయితే నీళ్లు పోసిన కుండలు తీసుకొచ్చి మనం కాలబెట్టినా కూడా మొత్తం పగిలిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన కుండలు ఎట్లున్నాయో చూద్దాం. కుండలు అయితే మంచిగానే ఉన్నాయి, ఏమాత్రం పగలలేదు, కాలుతున్నాయి బాగా. అన్ని కుండలు అయితే మంచిగానే ఉన్నాయి. అయితే ఇవి మంచి నాణ్యతమైన కుండలని మనకు అర్థమవుతుంది. అయితే ఈ కుండలు మనం రేపు పొద్దుగాల అయినా లేకపోతే రేపు సాయంత్రం అయినా మనం పెట్టి మళ్ళీ ఒక వీడియో తీద్దాం. అంటే ఎట్లా పెడతారు ఏం సంగతి అనేది చూద్దాం. ఆ తర్వాత కళ్ళు ఎట్లా ఎట్లా పుడుతుంది అనేది సంగతి మనకు మీ వీడియో రూపంగా చూపెడతా. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.